బడి అనే నారుమడిలో విద్య అనే విత్తనం వేసి, అక్షరం అనే నీరు పోసి, చెడు అనే కలుపు తీసి, మంచి నీతి అనే ఫలాన్ని సమాజానికి అందించేవాడే ఉపాధ్యాయుడు.
Last question to the parents directly. మేము స్కూల్లో తల్లిని తండ్రిని గౌరవించాలి, బాధ పెట్టొద్దు అని చెప్తున్నాం. ఎంతమంది పేరెంట్స్ ఇంటికి వెళ్ళాక టీచర్స్ కి రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్తున్నారు? అది మేము క్వశ్చన్ చేస్తున్నాం యాజ్ ఎ టీచర్స్. టీచర్స్ ని గౌరవించాలని వాళ్ళు చెప్పాలి, మోటివేట్ చేయాలి. మేము క్లాస్లో సబ్జెక్ట్ కాకుండా చాలాసేపు మోటివేషన్ క్లాసెస్ కూడా తీసుకుంటాం. సో ఆ మోటివేషన్ అనేది ఈవెన్ పేరెంట్స్ కూడా తీసుకుంటే మ- మీరు అనుకున్న చేంజ్ ఏదైనా రావచ్చు. సో
ఖచ్చితంగా నేను ఇందాక కూడా చెప్పాను, అమ్మ నాన్న టీచర్ ముగ్గురు కలిస్తేనే పిల్లాడి జీవితం బాగుపడుతుంది. తల్లి గనక పిల్లాడి ముందు తండ్రిని తక్కువ చేస్తూ మాట్లాడితే పిల్లాడి జీవితం నాశనం అయిపోతుంది, తండ్రి విలువ పడిపోతుంది.
తను
తండ్రి కనుక తల్లిని తక్కువ చేస్తూ పిల్లాడిని హైలైట్ చేస్తూ తండ్రిని తక్కువ తల్లిని తక్కువ చేస్తూ ఉంటే తల్లి వాల్యూ పడిపోతుంది. ఇదే తల్లిదండ్రులు ఇద్దరు, ఎరా మీ టీచర్కి ఇది కూడా రాదా, మీ టీచర్ ఏం చెప్పలేదా, మీ టీచర్ వేస్ట్ అనే డైలాగులు వేడుతూ టీచర్ని తక్కువ చేస్తూ మాట్లాడితే నేను హీరో అవుతా, కానీ అక్కడ ఆ అబ్బాయి దృష్టిలో టీచర్ వాల్యూ పడిపోతుంది.
జీరో అయిపోతున్నారు.
టూ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చాలా సందర్భాల్లో ఈ తల్లిదండ్రులు చదువు ఉంది వాళ్ళ దగ్గర, ఇంతకుముందు రోజుల్లో టీచర్కి వాల్యూ ఇస్తూ జాగ్రత్త టీచర్ చెప్తా జాగ్రత్తగా ఉండు అని చెప్పి టీచర్ యొక్క రెస్పెక్ట్ని ఇంట్లో పెంచుతున్నారు కాబట్టి స్కూల్కి వచ్చాక మనకు ఆ రెస్పెక్ట్ ఎక్కువ ఉండేది.
పెంచుతారు, ఎక్కువ ఉండేది.
ఇప్పుడు అది తగ్గుతుంది. టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు అడిగిన క్వశ్చన్ అయితే ఇది ప్రతి పేరెంట్ ఖచ్చితంగా మిమ్మల్ని మీరు అడగాల్సిన క్వశ్చన్.
Thank you.